హాయ్ ఫ్రెండ్స్, కలవారి కోడలు కనక మహాలక్ష్మి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నీకు విహారికి అతి త్వరలోనే పెళ్లి జరగాలని చెప్పి ఈ ముహూర్తం ఖాయం చేశాను సహస్ర అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మ, ఎట్టి పరిస్థితుల్లో ఈ ముహూర్తానికి పెళ్లి జరిగిపోవాలి అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఈసారి మీ పెళ్లి ఆపేవాళ్ళంటూ ఎవరూ లేరు సహస్ర అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ప్రతిసారి ఇలానే అనుకుంటున్నాం కదమ్మా, కానీ ముహూర్త సమయానికి ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉంది. ఈసారి పగడ్బందీగా ప్లాన్ చేసి మరీ ఈ పెళ్లి జరిపించాలి అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఎందుకు సహస్ర ఇంతలా పట్టుపడుతున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, బావతో పెళ్ళనుకొని ఇప్పటికి 2 సార్లు ఆగిపోయింది కదా, ఇక మళ్ళీ పెళ్ళి ఆగిపోతే నేను తట్టుకోలేవనమ్మా అని సహస్ర చెప్తూ ఉంటుంది. నువ్వేం బాధపడకు సహస్ర, తప్పకుండా నీకు విహారికి ఈ ముహూర్తానికి పెళ్లి చేసేస్తాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. రేపు ఉదయం మీ మామయ్య వర్ధంతి ఉంది కదా, వర్ధంతి పూర్తయిపోయిన తర్వాత పెళ్లి పనులు మొదలు పెడదాం సహస్ర అని పద్మాక్షి చెప్తూ ఉంటే సరేమ్మా అని సహస్ర చెప్తుంది. ఇక పద్మాక్షి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఓసే లక్ష్మి, నా బావని నాకంటే ముందే పెళ్లి చేసుకున్నావు కదవే, ఇప్పుడు నీ కళ్ళ ముందే నా బావను పెళ్లి చేసుకుని నేను సంతోషంగా ఉంటే నువ్వు చూసి కుమిలి కుమిలి ఏడవాలే అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విహారి పద్మాక్షి యమున చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. సహస్రకు నీకు పెళ్లి జరిపించటం కోసం ముహూర్తం ఖాయం చేశాము అని పద్మాక్షి వాళ్ళు చెప్పిన మాటలను గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి విహారి కాఫీ తీసుకొని విహారి రూమ్కి వెళ్తుంది. విహారి బాబు లోపలికి రావచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు లోపలికి రావటానికి పర్మిషన్ తీసుకోవాలా కనకం అని చెప్పి విహారి అంటాడు. ఇక లక్ష్మి లోపలికి వెళ్ళగానే విహారి బాధపడుతూ ఉంటాడు. విహారి గారు ఎందుకు బాధపడుతున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి, ఇంట్లో ఏం జరిగిందో నీకు తెలియదనుకుంటా, సహస్రకు నాకు పెళ్లి జరిపించాలని ముహూర్తం పెట్టించారంట, ఇందాక ఇంటికి రాగానే అమ్మ వాళ్ళు చెప్పారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఈ విషయం నాకు కూడా తెలుసు విహారీ గారు, పండు చెప్పాడు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. విషయం తెలిసి కూడా ఇంత కూల్గా ఎలా ఉన్నావు లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇది ముందు నుంచి అనుకుంటున్న విషయమే కదా విహారీ గారు అని లక్ష్మి చెప్తుంది. కానీ ఇప్పుడు నా మనసులో నువ్వున్నావు లక్ష్మి, గతంలో సహస్రను పెళ్లి చేసుకోవాలన్న పంతం పట్టుదలతో ఉన్నాను, కానీ ఇప్పుడు నువ్వే నా భార్యవని నా మనసు నాకు చెప్తుంది. నిన్ను కాదని నేను సహస్ర మెడలో ఎలా తాళి కడతాను అని విహారీ అడుగుతూ ఉంటాడు. మీ రెండు కుటుంబాలు కలవాలంటే తప్పదు విహారీ గారు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. అలా ఆలోచిస్తే మరి నీ జీవితం ఏమైపోవాలి లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు.
ఒంటరిగా వచ్చాను, ఒంటరిగానే వెళ్ళిపోతాను విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నిన్ను ఎప్పటికీ ఎక్కడికి వెళ్ళనివ్వను లక్ష్మి, ఈ ఇంటి కోడలిగా నా భార్యగా నువ్వు ఈ ఇంట్లోనే ఉండాలి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అలా జరగాలంటే సహస్రమ్మ వాళ్ళు ఈ ఇంటికి దూరం అవుతారు విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏం జరిగినా పర్వాలేదు లక్ష్మి, నువ్వు నా భార్యగా ఈ ఇంటి కోడలిగా ఇక్కడే ఉంటావు. నాన్న వర్ధంతి పూర్తయిపోయిన తర్వాత నేను ఇంట్లో వాళ్ళందరికీ మన పెళ్లి గురించి చెప్పేస్తాను లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. తొందరపడకండి విహారీ గారు అని లక్ష్మి అంటుంది. ఇప్పటికే ఆలస్యం చేశాను లక్ష్మి అని విహారీ అంటాడు. అప్పుడే సహస్ర విహారీ రూమ్కి వస్తుంది. లక్ష్మి విహారీలను చూసి, ఏయ్ లక్ష్మి, ఎన్నిసార్లు చెప్పాను మా బావ రూమ్లోకి నిన్ను రావద్దని అని చెప్పి అంటూ ఉంటుంది. విహారీ గారికి కాఫీ తీసుకొని వచ్చాను అని లక్ష్మి చెప్తుంది. రేపటి నుంచి కాఫీ కూడా నువ్వు తీసుకురావడానికి వీల్లేదు, బావకు కాఫీ ఇవ్వాలంటే నన్ను పిలువు అని సహస్ర చెప్తుంది. సరే సహస్రమ్మ అని లక్ష్మి చెప్తుంది. ఎందుకు సహస్ర లక్ష్మిని ఇబ్బంది పెట్టాలని చూస్తావు అని విహారీ అంటాడు. పని వాళ్ళను పని వాళ్ళనే చూడాలి బావా, ఇంట్లో మనుషుల్లా చూడకూడదు అని సహస్ర చెప్తుంది. బావకి కాఫీ ఇచ్చావు కదా, ఇక్కడ నుంచి వెళ్ళు అని చెప్పి సహస్ర అంటుంది. ఇక లక్ష్మి వెళ్తూ ఉంటుంది. బావా, మన పెళ్లి పనులు ఇక త్వరలోనే మొదలు పెట్టాలి. పెళ్ళి ఎక్కడ చేసుకుందాం బావా, ఎలా సెలబ్రేట్ చేసుకుందాం బావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర లివ్ మీ ఎలోన్ అని చెప్పి విహారీ అంటాడు. అదేంటి బావా, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఇప్పుడు ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. నా మనసేం బాలేదు సహస్ర, వెళ్ళు అని చెప్పి విహారీ అంటాడు. నాకు తెలుసు బావా, ఆ లక్ష్మిని దగ్గరకు తీసుకోవాలని చూస్తున్నావు, నన్ను అవాయిడ్ చేయాలని చూస్తున్నావు, కానీ నువ్వు అనుకున్నది జరగదు బావా. నీ భార్యగా ఎప్పటికీ నేనే ఉంటాను బావా, ఆ లక్ష్మిని తరిమి తరిమి కొడతాను అని సహస్ర మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. విహారీ వాళ్ళ నాన్నగారి వర్ధంతికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. అమ్మ లక్ష్మి, పూలు తీసుకురావడం మర్చిపోయాను, మార్కెట్కి వెళ్ళి పూలు తీసుకొస్తావా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వెళ్తాను యమునమ్మ అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక లక్ష్మి నడుచుకుంటూ మార్కెట్కి వెళ్తూ ఉంటుంది. విహారీ లక్ష్మికి మెడలో నెక్లెస్ పెట్టడం, లక్ష్మిని హగ్ చేసుకోవటం ఇదంతా కూడా లక్ష్మి గుర్తు చేసుకుంటూ అలా రోడ్డు మీద నడుచుకుంటూ చాలా సంతోషంగా వెళ్తూ ఉంటుంది. అలాగే పండు లక్ష్మి దగ్గరకు వచ్చి విహారీ సహస్రల పెళ్లి ముహూర్తం గురించి చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అయ్యో విహారీ గారు, మీరు మా ఇద్దరి మధ్యలో ఇలా ఇరుక్కుపోయారేంటండి అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. విహారీ గారు ఇబ్బంది పడకూడదు, ఎట్టి పరిస్థితిలో విహారీ గారు సంతోషంగా ఉండాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ అలా రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. మరోవైపు విహారీ ఫ్రెష్ అయ్యి కిందికి వస్తాడు. నాన్న విహారీ, పంతులు గారు వచ్చారు, అన్ని ఏర్పాట్లు చేశాము, నువ్వు మీ నాన్న ఫోటో దగ్గర కూర్చొని వర్ధంతి చెయ్యటమే అని యమున చెప్తూ ఉంటుంది. అప్పుడే భక్త వత్సలం కూడా విహారీ దగ్గరకు వచ్చి, మనవడా మీ నాన్న ఫోటో దగ్గర కూర్చో అని చెప్పి చెప్తూ ఉంటారు.
ఇక మరోవైపు విహరి తన కన్న తండ్రి హరికృష్ణ ఫోటో దగ్గర కూర్చుంటాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక విహారి తన కన్న తండ్రి హరికృష్ణ ఫోటో దగ్గర కూర్చొని, నానా గతంలో ఏం జరిగిందో తెలీదు, పద్మాక్షి అత్త ఈ ఇంటికి దూరం అయిపోయింది, కానీ అమ్మ నువ్వు మోసం చేశారని పద్మాక్షి అత్త అంటుంది. ఇప్పుడు నేను కూడా పద్మాక్షి అత్త సహస్రకు అన్యాయం చేస్తున్నానేమో అనిపిస్తుంది. కానీ లక్ష్మికి న్యాయం చేయాలంటే పద్మాక్షి అత్త సహస్రకు అన్యాయం చేయక తప్పదు. వాళ్ళను ఇప్పటి వరకు నమ్మించి మోసం చేశాను. ఇకనైనా వాళ్ళ నమ్మకం ఒమ్మైపోయిందని వాళ్ళకు నిజం చెప్పాలని నిర్ణయం తీసుకున్నాను నాన్న. మీ వర్ధంతి పూర్తవగానే నాకు లక్ష్మికి పెళ్లి జరిగిపోయిందన్న విషయాన్ని పద్మాక్షి అత్త సహస్రకు చెప్పేస్తాను. సహస్రకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తానని చెప్తాను. సహస్రకు ఇక నాపై ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దని చెప్తాను అని చెప్పి విహారి తన కన్న తండ్రి హరికృష్ణ ఫోటోకి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. నానా విహారి, వర్ధంతి చేసేటప్పుడు బాధపడకూడదు, సంతోషంగా చేస్తేనే మన పెద్దలు కూడా ఏ లోకంలో ఉన్నా సంతోషంగా ఉంటారు నానా అని కాదంబరి చెప్తూ ఉంటుంది. మాకు కూడా బాధ ఉంది విహారి, కానీ బాధను దిగమింగుకొని వర్ధంతి ఎలాంటి ఇబ్బందులు ఆటంకాలు బాధలు లేకుండా జరగాలనే మేము ఇలా గుండె ధైర్యం చేసుకొని ఇక్కడ కూర్చున్నాము అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. సరే తాతయ్య అని చెప్పి విహారి అంటాడు. మరోవైపు ఒక క్యాబ్ డ్రైవర్ న్యూస్ పేపర్ చదువుతూ ఉంటాడు. న్యూస్ పేపర్లో విహారీ కన్న తండ్రి హరికృష్ణ వర్ధంతి అని పేపర్లో కనిపిస్తూ ఉంటుంది. హరికృష్ణ వర్ధంతి అని అతను పేపర్లో చూడగానే అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. అప్పుడు లక్ష్మి అటుగా వెళ్తూ అతన్ని చూస్తుంది. ఎవరు ఇతను, ఎందుకు ఇతను కళ్ళు తిరిగి పడిపోయాడు అని లక్ష్మి మనసులో అనుకొని ఎవరైనా హెల్ప్ చేయండి అని చెప్పి పక్కనున్న వాళ్ళందరినీ కూడా పిలుస్తుంది. అందరూ కూడా చుట్టుముడతారు. ఎవరమ్మా ఇతను అని చెప్పి లక్ష్మిని అడుగుతూ ఉంటారు. ఏమో తెలియదండి, నేను కూడా మార్కెట్కి వెళ్తున్నాను, దారిలో స్పృహ కోల్పోయి కనిపించారు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఎవరైనా కొన్ని మంచినీళ్ళు అందుకోండి అని లక్ష్మి చెప్పడంతో ఒకరు వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొచ్చి లక్ష్మికి ఇస్తారు. ఇక లక్ష్మి అతని మొహంపై నీళ్లు చిమ్ముతుంది. అతను స్పృహలోకి వస్తాడు. ఏమైందండి, ఎవరండి మీరు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక్కడ న్యూస్ పేపర్ ఉండాలి, ఏమైంది అని చెప్పి అతను అడుగుతూ ఉంటాడు. ఇక ఆ పక్కనే ఉన్న న్యూస్ పేపర్ తీసుకొచ్చి అతనికి ఇస్తారు. అతను న్యూస్ పేపర్లో హరికృష్ణ గారి వర్ధంత ఈరోజు అని చెప్పి షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. హరికృష్ణ గారు ఈరోజు చనిపోవటం ఏంటండి, చాలా సంవత్సరాల కిందటే చనిపోయారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును హరికృష్ణ గారు మీకు తెలుసా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నాకు తెలుసమ్మా, మీకు కూడా తెలుసా అని చెప్పి లక్ష్మిని ఆ క్యాబ్ డ్రైవర్ అడుగుతూ ఉంటాడు. వాళ్ళ ఇంట్లోనే నేను పని మనిషిగా చేస్తున్నాను, హరికృష్ణ గారి కుటుంబ సభ్యులంతా కూడా నాకు తెలుసు అని చెప్పి ఆ క్యాబ్ డ్రైవర్ చెప్తూ ఉంటాడు.
నన్ను హరికృష్ణ గారి అబ్బాయి దగ్గరకు తీసుకెళ్తావా అమ్మా అని అతను లక్ష్మిని అడుగుతూ ఉంటాడు. రెండండి తీసుకెళ్తాను అని లక్ష్మి చెప్తుంది. ఇది నా క్యాబేనమ్మా, నా క్యాబ్లో వెళ్దాం అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. సరే అండి అని లక్ష్మి చెప్తుంది. ఇక లక్ష్మి అతను ఇద్దరు కూడా విహారీ వాళ్ళ ఇంటికి కారులో వెళ్తూ ఉంటారు. అమ్మా, నువ్వు హరికృష్ణ గారింట్లో పనిచేస్తా అంటున్నావు. హరికృష్ణ గారు యాక్సిడెంట్లో చనిపోలేదమ్మా, హరికృష్ణ గారిది ప్రీ ప్లాన్ మర్డర్ అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఆ మాట విని లక్ష్మి షాక్లో ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారండి మీరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దానికి సంబంధించి అన్ని ఆధారాలు కూడా నా దగ్గర ఉన్నాయమ్మా. హరికృష్ణ గారి కుటుంబ సభ్యులే హరికృష్ణ గారిని చంపాలని చూశారు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. మీరు చెప్పేది నిజమా అండి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఎవరండి హరికృష్ణ గారిని చంపాలని చూసింది, ఆ కుటుంబంలో ఎవరు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అన్ని వివరాలు వాళ్ళ అబ్బాయికి చెప్తానమ్మా, అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు కూడా తెలుస్తుంది అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. హరికృష్ణ గారిని చంపింది కుటుంబ సభ్యులేనా, ఎవరై ఉంటారు, ఇతను ఎందుకు ఇలా చెప్తున్నాడు అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో విహారీ వాళ్ళ ఇల్లు వస్తుంది. ఇదేనండి హరికృష్ణ గారి ఇల్లు, కారు దిగండి అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఇక విహారీ వాళ్ళ ఇంటి దగ్గరకు అతన్ని తీసుకొని లక్ష్మి వస్తుంది. ఇక లక్ష్మి వచ్చేసరికి విహారీ తన కన్న తండ్రి హరికృష్ణకు వర్ధంతి జరిపిస్తూ ఉంటాడు. విహారీ వర్ధంతి జరిపించటం లక్ష్మి చూసి, కాసేపు మీరు ఇక్కడే ఆగండి, వాళ్ళ అబ్బాయి విహారీ గారు వర్ధంతి జరిపిస్తున్నారు, వర్ధంతి పూర్తవగానే విహారీ గారితో మీరు మాట్లాడుదురు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులంతా కూడా పుట్టెడు దుఃఖంతో హరికృష్ణ వర్ధంతి జరిపిస్తూ ఉంటారు. ఇక అప్పుడే పద్మాక్షి క్యాబ్ డ్రైవర్ని చూసి, ఏయ్ లక్ష్మి, ఎవరతను, అతన్ని ఎందుకు ఎమ్మట పెట్టుకొచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. విహారీ బాబుతో అతను మాట్లాడాలంటమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎవరయ్యా నువ్వు, ఎందుకు మా విహారీతో మాట్లాడాలనుకుంటున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఒక్కసారిగా అంబిక క్యాబ్ డ్రైవర్ని చూసి ఒక షాక్లో ఉంటుంది. ఇతనేంటి ఇక్కడికి వచ్చాడు అని గతంలో జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నేను విహారీ గారితో మాట్లాడాలండి హరికృష్ణ గారి గురించి అని చెప్పి క్యాబ్ డ్రైవర్ చెప్తూ ఉంటాడు. మా అన్నయ్య గురించి నువ్వేం మాట్లాడతావు మా అల్లుడు విహారీతో అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఈ సమయంలో ఇలా చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదమ్మా, హరికృష్ణ గారు యాక్సిడెంట్లో చనిపోలేదు, ప్రీ ప్లాన్ మర్డర్ అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా షాక్లో ఉంటే వర్ధంతి జరిపిస్తున్న విహారీ ఒక్కసారి లేచి నుంచుంటాడు. ఏంటండి మీరు మాట్లాడేది అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అవునండి, మీ నాన్నది మర్డర్ చేపించింది ఎవరో కాదు ఈ అంబికా గారే అని చెప్పి క్యాబ్ డ్రైవర్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని విహారీ షాక్లో ఉంటాడు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంబిక అడుగుతూ ఉంటుంది. మీరే కదా మేడం అప్పుడు హరికృష్ణ గారిని చంపాలని చెప్పి కొంతమంది రౌడీలతో మాట్లాడుతుంటే ఆ రోజు నేను చూశాను మేడం అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక విహారి కోపంగా అంబిక వైపు చూస్తూ ఉంటాడు. కుటుంబ సభ్యులంతా కూడా అంబిక వైపు కోపంగా చూస్తూ ఉంటే ఇతనెవరో నాకు తెలీదు, ఇతను ఎందుకు అలా చెప్తున్నాడో నాకు తెలీదు అని అంబిక చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అంబికను విహారి ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.